Welcome to Sanjay enterprises. ఈరోజు నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ మీకు చెప్పాలనుకుంటున్నాను. అది ఏదంటే, నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, 3 సంవత్సరాల కిందట కర్నూలులో ఒక ప్లాట్ కొన్నాను.
అవునా, నిజమా?
ప్లాట్ కొన్నప్పుడు దాని రేటు సెంట్ వచ్చేసి 4 లక్షలు. అప్పుడు అందరూ ఎందుకు ఇంత రేటు పెట్టుకుంటున్నావు, అంత రేటు పోదు, తర్వాత నిన్ను మోసం చేశారు, రేట్ ఎక్కువ చేశారు అని అన్నారు. కానీ భూమిని నమ్మి పెట్టుబడి పెట్టాను. కానీ అదే ప్లాట్ ఇప్పుడు బేరం పెడితే 10 లక్షలు సెంటు పోతుంది. కావున ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఎవరు మాటలు పట్టించుకోకండి. మీరు మాత్రం రేటు 10,000 20,000 ఎక్కువైనా కానీ ప్లాటు మీకు తోచిన డబ్బుల్లో లక్ష కానీ 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ మీకు తోచిన మీ దగ్గర ఉన్న అమౌంట్లో మీరు ప్లాట్ ఖచ్చితంగా ప్లాట్ని కానీ పొలాన్ని కానీ తీసుకునండి. అవి ఈ రోజు మీకు భారం అనుకోవచ్చు, కానీ రేపు పొద్దున ఒక 5 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత అవి చూస్తే మీకు రిటర్న్ డబల్ త్రిబుల్ కూడా వస్తాయి. ప్రతి ఒక్కరూ 99% రియల్ ఎస్టేట్లో ప్రతి ఒక్కరూ పాస్ అయిన వాళ్ళే, ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు లేరు. మన మధ్యతరగతి కుటుంబాలు చాలా మంది ముందడుగడానికి బెదపడుతున్నారు.
భూమి మీద పెట్టింది ఎక్కడికి పోదండి. భూమి మీద పెట్టింది ఉంటుందండి. ఎప్పుడైనా భూమి మీద పెట్టింది ఉంటుందండి. భూమిలో తేడా లేకుండా హక్కులు చూసుకుని జాగ్రత్తగా కొనుక్కుంటే భూమి ఎక్కడికి పోదండి. ఇప్పటికీ భూమి మీద అమ్ముకున్నవాడు ఎవడూ చెడిపోడండి. ఆ భూములు కొనొచ్చు, మన దగ్గర పెట్టుకోవచ్చు. అత్యవసరం వస్తే అమ్ముకుంటాం, లేకపోతే మనమే అక్కడ గుడిసె వేసుకుని ఆ గుడిసె పోగా మిగిలిన ప్రాంతంలో కందులో పెసలో పండి.
ఎలాంటి భయం లేకుండా భూమిపై మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. మీకు తోచిన మీ దగ్గర 5 ఉంటే 5 లక్షలు, 3 ఉంటే 3 లక్షలు, అంతలోనే మీరు ప్లాట్ కొనండి, ప్లాట్లో పెట్టుబడి పెట్టండి. అది 3 సంవత్సరాల తర్వాత మీకు డబల్ రిటర్న్ ఇస్తే తప్ప తక్కువ ఇయ్యదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు తోచిన అమౌంట్లో మీ ఊర్లో కానీ మీ మండలంలో కానీ మీ జిల్లాలో కానీ మీకు తోచినంత డబ్బుల్లో ప్లాట్ కొనుక్కొని మీరు ఇంకా ఉన్నత స్థాయిలకి చేరుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రపంచంలో మూడొంతులు వాటర్, సముద్రాలు, ఒక వంతే ల్యాండ్ ఉంది. ఆ ఒక వంతు ల్యాండ్లో కూడా మంచు పర్వతాల్లో ఉండలేము, ఎడారుల్లో ఉండలేము. సో లివింగ్ ఇది ఉన్నది చూసుకుంటే 20% కూడా ఉండదు, 15% ఉంటుంది భూమి.
భూమి. ఓకే.
జనాభా విపరీతంగా పెరుగుతున్నారు సంవత్సరం సంవత్సరానికి ప్రపంచం అంతం మీద. రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ పెరుగుద్ది అనేది ఒక నా ఆలోచన. అందుకని నా సేవింగ్స్ అన్నీ కూడా ల్యాండ్సే కొంటున్నాను.
మీకు ఉదాహరణకు కొన్ని వీడియోస్ పెడుతున్నాను, చూడండి. అలాగే నాకు మీరు చెప్పింది నిజమో కాదనడానికి నేను కొన్న రిజిస్టర్ ప్రూఫ్ పెడుతున్నాను, చూడండి. Thank you. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోకాపేటలో నాకు ఒక ఎన్నో ఏకర్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. భూమి ఈ రోజునది ఫ్యూచర్ స్మార్ట్ సిటీ అయిపోయే రోజులు అలా వచ్చేసింది. ఒక్కొక్క ఎకరం అరుగు కూడా కొన్ని కోట్లు పెరిగిపోయింది.
కోకాపేటలో 20,000 రూపాయలు ఎకరా.
30,000 అడిగేవాళ్ళు లేరు. మొన్న 65 కోట్లకు ఆక్షన్లు అమ్మారు. 20,000 ఎక్కడ, 65 కోట్లు ఎక్కడ, ఒకసారి ఆలోచించండి.
ఈ గుట్టల పొన్న కూడా మాట్లాడితే నోరు తెరిస్తే కోట్లే, లక్షల మాట లేదు. కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు, 3 కోట్ల.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.